ఏంటి అసలు మీ బాధ ఏంది?
చెప్పారు కదా నా బాధ ఏంటి. మీకు అబ్బాయి పడతారు, అబ్బాయి అమ్మాయి పడతారు, స్కూల్కి ఎందుకు పంపిస్తారు? మీరు ఇంగ్లీష్ రావడానికి పంపిస్తారా, చదువు రావడానికి పంపిస్తారా?
నాకు పిల్లలు పుడితే నేను స్కూల్స్కి పంపాను. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియంలో చదివిన పిల్లలతో పోలిస్తే ఇంగ్లీష్ని లాంగ్వేజ్గా నేర్చుకున్న పిల్లలు పోటీ పడలేకపోతున్నారు.
ప్రపంచంలో చాలా దేశాల్లో కూడా రకరకాల కమిటీలు వేశారు. అంటే పిల్లలకి చదువు ఏ భాషలో చెప్పాలి, మాతృభాషలో చెప్పాలా లేకపోతే ఇంగ్లీష్లో చెప్పాలి? ఇంగ్లీష్ అంటే ఏంటి? ఒక ఇంగ్లీష్ పదం పక్కన ఒక ఇంగ్లీష్ పదం పెట్టేసి ఒక నాలుగైదు పదాలు పెట్టేస్తే అది ఇంగ్లీష్ అయిపోతుంది కదా. మన వాళ్ళు మాట్లాడే దాంట్లో ఇంగ్లీష్ అన్ని బూతులే ఉంటాయి. అది ఇంగ్లీష్ వచ్చినట్టు తెలుస్తుంది ఆ విషయం.
మీ అబ్బాయిని ఏ మీడియం చదివిస్తున్నారు?
ఇంగ్లీష్ మీడియమే.
మీరు ఇంగ్లీష్ మీడియం చదివి మీ అబ్బాయిని ఇంగ్లీష్ మీడియం చదివేస్తా, మిగిలిన వాళ్ళు మాత్రం తెలుగు మీడియం చదవాలంటే
ఏది తెలుగు మీడియం స్కూల్?
ఇంగ్లీష్ మాధ్యమం రావడం ద్వారా తెలుగు భాష అంతరించిపోయే ప్రమాదం ఉంది.
ఎవరు చెప్పారు మీకు? మనకి మూలం ఏంటండి? రామాయణం, భారతం, భాగవతం, వేదం, ఇవన్నీ ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? తెలుగు, సంస్కృతం వీటిలోనే కదా ఉన్నాయి. మన భాషలు చచ్చిపోతే ఇంకా అవన్నీ ఏడ నుంచి ఉంటాయి?
ఇప్పుడు పాస్టర్లు తెలుగు భాషని కూనీ చేస్తున్నారు కదా, ఓ విచిత్రమైన భాషతో మాట్లాడుతూ ఉంటారు. మరి వాళ్ళ మీద ఏం మాట్లాడరా మీరు?
మనం ఆత్మ అంటామండి, వాళ్ళు సోల్ అంటారు. కానీ ఆత్మ సోల్ ఒకటి కాదే.
నమస్కారం. ఈరోజు మనతో రంజిత్ వడియాల గారు ఉన్నారు. పిల్లలకి స్కూల్స్లో మాతృభాష మాధ్యమంగా, అంటే ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో తెలుగు భాషనే మాధ్యమంగా పెట్టి విద్యాబోధన జరగాలి అని చెప్పి ఆయన ఫైట్ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన పూర్వపరాలు, అసలు ఎందుకు మాతృభాషలోని విద్యాబోధన జరగాలి అనే విషయాన్ని గురించి ఆయన దగ్గర నుంచి కొన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే.
ఏంటి అసలు మీ బాధ ఏంది?
చెప్పారు కదా నా బాధ ఏంటో మీరు. పిల్లలకి మాతృభాషలో చదువు చెప్పాలంటున్నా అంతే, ఇక అంతకంటే ఇంకేముంది.
అంటే ఇప్పుడు ఇంగ్లీషు అనేది చాలా అవసరం, తప్పనిసరి అయిపోయింది కదా బయటికి వెళ్తే ఏదైనా ఉద్యోగాలు చేయాలని ఏదైనా. ఆ విద్యాబోధన మీడియం అనేది ఇంగ్లీష్లోనే జరిగితేనే ఇంగ్లీష్ తొందరగా వంటపడుతుంది. ఇంగ్లీషు పూర్తిగా ఫ్లూయెంట్గా రాకపోతే ఎంత చదువుకున్నా వేస్ట్ అయిన ఒక అభిప్రాయాలు చాలా బలంగా ఉన్నాయి కదా.
అవును.
అది ప్రాక్టికల్గా కొంతవరకు నిజం కూడా. మరి అలా చూసినప్పుడు ఆ విద్యాబోధన ఇంగ్లీష్ మీడియంలోనే చెప్పేసి ఇంగ్లీష్ బాగా నేర్చుకుంటే ఉద్యోగాలు తొందరగా వస్తాయి కదా, ఎందుకు మీరు పిల్లల భవిష్యత్తు నాశనం చేస్తున్నారు?
ఇంత దారుణమైన అపాదులు వేస్తున్నారు మీరు నా మీద, అన్యాయం ఇది. ఇప్పుడు మీరు ఉన్నారు, పబ్లిక్ టాక్ ఏంటంటే త్వరలో మీరు పెళ్లి చేసుకుంటారని.
ఏంటి
పబ్లిక్ టాక్ ఏంటంటే మీరు త్వరలో పెళ్లి చేసుకుంటారని. పాస్టర్లు కూడా అడుగుతున్నారు కదా కొంతమంది మీరు.
పబ్లిక్ టాకా జ్యోతిష్కులు చెప్పారు ఎవరన్నా?
జ్యోతిష్కులు కాదు, పబ్లిక్ టాక్, పాస్టర్ల టాక్. మీరు పాస్టర్లు కూడా అమ్మాయిని అడుగుతున్నారు కదా, త్వరలో పెళ్లి చేసుకుంటారు అనుకుందాం, మీకు అబ్బాయి పడతారు, అబ్బాయి అమ్మాయి పడతారు, స్కూల్కి ఎందుకు పంపిస్తారు? మీరు ఇంగ్లీష్ రావడానికి పంపిస్తారా, చదువు రావడానికి పంపిస్తారా? ఈ రెండిట్లో ఏది ముఖ్యం? చదువు రావడం ముఖ్యం, ఇంగ్లీష్ రావడం ముఖ్యం?
నాకు పిల్లలు పుడితే నేను స్కూల్స్కి పంపాను.
ఇదో ఇగో మరి ఇదొద్దు ఫస్ట్, పోనీ ఎవరో ఒకళ్ళు మీ మీ శ్రేయోభిలాష అనుకోండి, ఎవరో మీకు చిన్నపిల్లాడు ఉన్నాడు, ఎవరైనా మామూలుగా ఒక సాధారణమైన తండ్రి పిల్లల్ని స్కూల్కి పంపిస్తారు. దేనికి పంపిస్తారు? చదువు రావడానికి పంపిస్తారు, ఇంగ్లీష్ రావడానికి పంపిస్తారు. ఈ రెండిట్లో ఏదో ఒకటే సాధ్యం అనుకున్నప్పుడు
చదువు, జ్ఞానం, సంస్కారం అన్నీ.
కదా. ఇంగ్లీష్ కూడా వస్తే మంచిదే, తప్పనట్లే మనమేమి. కానీ ఇంగ్లీష్ కోసం చదువుని అయితే మనం సాక్రిఫైస్ చేయలేంగా, త్యాగం చేయలేంగా.
అంటే ఇంగ్లీష్ మాధ్యమంగా జరిగితే ఇవి పోతాయి అంటారా?
అదేగా మరి చెప్తుంది. ఇప్పుడు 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 అన్ని రకాల పరిశోధనలు అదే చెప్తున్నాయి.
అది ఎలా చెప్తారు మీరు పోతాయని?
ఇప్పుడు మన ఏదో ఊరికి చెప్తుంది కాదు. ఇప్పుడు నేను అంటుంది ఏంటంటే, మీరు అన్నదైతే ఒక మాట ఒక మాట నిజం. మీరు అన్నది మన సీరియస్ నోట్, ఇంగ్లీష్ అవసరం, నేను కాదనట్లా. అందుకే నేను ఏమంటున్నానంటే మాతృభాషలో చదువు చెప్పండి, ఇంగ్లీష్ భాష నేర్పియండి
అదే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇంగ్లీష్ని భాషగా లాంగ్వేజ్గా పెట్టుకుంటే అంత ఫ్లూయెంట్గా రావట్లేదు. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియంలో చదివిన పిల్లలతో పోలిస్తే ఇంగ్లీష్ని లాంగ్వేజ్గా నేర్చుకున్న పిల్లలు పోటీ పడలేకపోతున్నారు.
అని ఒక భావం ఉంది జనాల్లో. కానీ నిజం కాదు అది, నిజం కాదు అది.
అది ఎలా చెప్తారు నిజంగా అదని?
ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఏదైనా సరే మనం వ్యక్తిగత అనుభవం కంటే పరిశోధనకి ఎక్కువ విలువ ఉంటుందిగా, అంతే కదా. పరిశోధనకి ఎక్కువ విలువ ఉంటుంది. ఇప్పుడు యునెస్కో అనే సంస్థ ఉంది, అంటే ఐక్యరాజ్య సమితికి సంబంధించిన సంస్థ. వాళ్ళు ఏం చేశారంటే ఆఫ్రికాలో సుమారు ఒక నలభై యాభై దేశాల్లో పరిశోధన చేశారు. అలాగే యూనిసెఫ్ చేసింది, అలాగే మన బ్రిటిష్ కౌన్సిల్ వాళ్ళు చేశారు, అలాగే థామస్ అండ్ కొలియర్ అని చెప్పి యూఎస్లో ఒక ఇద్దరు ఇద్దరు వ్యక్తులు కలిపి ఒక పాతి సంవత్సరాల పాటు సర్వే పరిశోధన చేశారు. అలాగే భారత ప్రభుత్వం కూడా ఇప్పటివరకు మూడో నాలుగో కమిటీలని దీని మీద వేసింది. ఇట్లా ప్రపంచంలో చాలా దేశాల్లో కూడా రకరకాల కమిటీలు వేశారు. అంటే పిల్లలకి చదువు ఏ భాషలో చెప్పాలి, మాతృభాషలో చెప్పాలా లేకపోతే ఇంగ్లీష్లో చెప్పాలా అన్న అంశం మీద, లేదా ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్ అనే కాదు విదేశీ భాషలో చెప్పాలి. ప్రతి పరిశోధన కూడా సెకండ్ ఒపీనియన్ లేదు, అందరూ కూడా మాతృభాషలోనే చెప్పాలంటున్నారు. ఎందుకు? ఇప్పుడు మనం స్కూల్కి వెళ్తామండి, పిల్లాడు స్కూల్లో కూర్చుంటాడు, కూర్చున్నప్పుడు ఆడికి పాఠాలు చెప్తున్నారు. ఆడికి ఎంత గొప్ప అధ్యాపకుడైనా కానివ్వండి, అద్భుతమైన మేధావి ఆయన, ఐన్స్టీన్ తీసుకొచ్చి పాఠం చెప్పిస్తున్నారు. పిల్లోడికి పిల్లోడికి ఇంగ్లీష్ రాదనుకోండి, లేదా ఆయన జర్మన్లో చెప్పాడు, పిల్లోడికి జర్మన్ రాదు, ఏంటి ఉపయోగం? అర్థం కాదు కదా. మన స్కూల్లో జరుగుతుంది అది. పోనీ టీచర్ల కన్నా ఇంగ్లీష్ వచ్చంటే టీచర్లకి ఇంగ్లీష్ రాదు, టీచర్లకి ఇంగ్లీష్ రాదు, పిల్లలకి ఇంగ్లీష్ రాదు. దీనివల్ల ఏమవుతుంది? చదువు రావట్లే, ఇంగ్లీష్ రావట్లే, రెండు రావట్లే. ఇది తెలియాలంటే ఏం ఇది తెలియాలంటే ఎప్పుడు ఎప్పుడు తెలుస్తుంది? తల్లిదండ్రులకి ఇంగ్లీష్ వస్తే తెలుస్తుంది, తల్లిదండ్రులకు కూడా ఇంగ్లీష్ రాదు. అంటే ఇంగ్లీష్ అంటే ఏంటి? ఒక ఇంగ్లీష్ పదం పక్కన ఒక ఇంగ్లీష్ పదం పెట్టేసి ఒక నాలుగైదు పదాలు పెట్టేస్తే అది ఇంగ్లీష్ అయిపోతుంది కదా. మన వాళ్ళు మాట్లాడే దాంట్లో ఇంగ్లీష్ అన్ని బూతులే ఉంటాయి, అది ఇంగ్లీష్ వచ్చినట్టు తెలుస్తుంది ఆ విషయం. ఇంగ్లీష్ అన్నాడు ఏమంటారు, ఓకే మా అబ్బాయి ఎంత బాగా ఇంగ్లీష్ మాట్లాడుతారు అనుకుంటారు. వాడు అన్ని బూతులే మాట్లాడతారు, వాడేం మాట్లాడతారు వాడికే తెలియదు.
మీరు తెలుగు మీడియం చదివారా, ఇంగ్లీష్ మీడియం చదివారా?
నేను ఇంగ్లీష్ మీడియం చదివా.
చూడండి, మీరేమో ఇంగ్లీష్ మీడియం చదువుకొచ్చి
ఇప్పుడు అదే కదా, నేను ఇంగ్లీష్ మీడియం చదవ. ఇప్పుడు మీకు ఒకటండి, ఇప్పుడు ఎంత క్లిష్టమైన పరిస్థితుల నుంచి అయినా సరే దాన్ని అధిగమించడానికి కొంతమందికి అవకాశం ఉంటుంది, కొంతమందికి ఐక్యూ లెవెల్స్ ఉంటే వెళ్ళొచ్చు. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నాకు భాష పరంగా కొంచెం ఐక్యూ ఎక్కువ, మిగతా అన్నింటిలో కాకపోవచ్చు. భాష పరంగా నాకు కొంచెం ఐక్యూ ఎక్కువ, నేను కొంచెం భాషను త్వరగా నేర్చుకోగలను. నేను నాకు అట్లాగే ఉత్తి మహాభారతం ఉన్న సినిమాలు చూసి హిందీ నేర్చుకున్నాను. నేను నేను బాగానే మాట్లాడతాను హిందీ, తెలుగు బాగానే మాట్లాడు, నేను తెలుగు మీడియం చదువుకోవాలి, తెలుగు బాగానే మాట్లాడుతున్నాను, ఇంగ్లీష్ ఆబ్వియస్గా బాగానే మాట్లాడతాను.
మీ అబ్బాయిని ఏ మీడియం చదివిస్తున్నారు?
ఇంగ్లీష్ మీడియమే. ఇప్పుడు ఇది సమస్య తల్లిదండ్రులు కాదు, ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం కా
అసలు మీ మీ మీద ఇప్పుడు ఖచ్చితంగా కేసేస్తారు జనాలు. మీరు ఇంగ్లీష్ మీడియం చదివి మీ అబ్బాయిని ఇంగ్లీష్ మీడియం చదివేస్తా, మిగిలిన వాళ్ళు మాత్రం తెలుగు మీడియం చదవాలంటారండి.
నేను అట్లా నేను ఎక్కడ అట్లా ఎక్కడ అన్నా నేను? మరి నేను అదేగా, మరి మీరు మాకు అవకాశం ఇవ్వకుండా మీద పడిపోతే మేము చేస్తాం?
మీరు ఫస్ట్ మీ అబ్బాయిని తీసుకెళ్ళి తెలుగు మీడియం స్కూల్సే లేవా తెలుగు
ఏది తెలుగు మీడియం స్కూల్ ఏడున్నాయి చూపి చూపించండి నాకు, తెలుగు మీడియం స్కూల్ చూపించండి నాకు.
గవర్నమెంట్ స్కూల్లో వేయండి.
గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తారు మరి మీరు, మరి ఇది అన్యాయం ఇది. ఇప్పుడు నేనేమంటున్నా, నేను అనేది మీరు ఒకసారి వినండి. ఇప్పుడు మనకి లక్ష్యము తెలుగులో చెప్పడం ఇంగ్లీష్లో చెప్పడం కాదు, లక్ష్యం చక్కటి చదువు వస్తూ పిల్లలకి ఇంగ్లీష్ భాష కూడా రావాలి, అది నెరవేరాలి. అది నెరవేరాలంటే ఐడియలిస్టిక్ ఏంటి, మాతృభాషను మాధ్యమంగా వాడుతూ ఇంగ్లీష్ని భాషగా నేర్పించడం. ఇప్పుడు ఆ టైప్ ఆఫ్ సెటప్ అసలు లేదు ఎక్కడ. ఇప్పుడు మన తెలుగు మీరు మీ మీరన్న ఫస్ట్ ఒకటి అడిగారు కదా మీరు, ఇంగ్లీష్ మీడియం పిల్లలకి ఎంతో కొంత ఇంగ్లీష్, నిజమే, తెలుగు మీడియం పిల్లలతో పోలిస్తే ఇంగ్లీష్ మీడియం పిల్లలకి ఎంతో కొంత ఇంగ్లీష్ మెరుగు వస్తుంది. అంటే వీడికి పదిహేను వీడికి పదిహేను శాతం వస్తే ఆడికి ఇరవై శాతం ఇరవై ఐదు శాతం వస్తుంది. అది సరిపోదు, ఎందుకు ఉపయోగం లేదు అది. నేను అంటుంది ఏంటంటే తెలుగు మాధ్యమంలో పిల్లలకి, I mean మాతృభాషలో పిల్లలకి చదువు చెప్తూ ఇంగ్లీష్ మీద కూడా దృష్టి పెంచాలి, స్పోకెన్ ఇంగ్లీష్ నేర్పించాలి. ఇంగ్లీష్ ఇప్పుడు మన చదువులన్నీ ఎలా ఉన్నాయో తెలుసు కదా, నాసిరకం చదువులే మన దగ్గర. తొంభై శాతం పిల్లలకి నాసిరకం చదువులే అంతున్నాయి. అందుకనే ఇప్పుడు మనకి దాని పేరేంటి ఓఈసీడీ అని చెప్పి ఒక సంస్థ ఉంది, ఓ నలభై నలభై రెండు దేశాలు ఉంటాయి. అందులో ఓన్లీ అభివృద్ధి చెందిన దేశాలే ఉంటాయి. ఈ అమెరికా, జపాను, జర్మనీ, ఫ్రాన్సు బాగా బలిసిన దేశాలు అనమాట. వాళ్ళు ఏంటంటే పీసా అని చెప్పి ఒక పరీక్ష పెడతారు ప్రపంచంలో చాలా దేశాల్లో. వాళ్ళు ఏంటంటే మ్యాథ్స్, సైన్స్, లాంగ్వేజ్ ఈ మూడింటి మీద పరీక్ష పెడతారు పిల్లలకి. పెట్టి దాని ఆధారంగా ర్యాంకింగ్లు ఇస్తారు. అసలు మన వాళ్ళు దానిలో పాల్గొనే పాల్గొరు, దానిలో పాల్గొరు అసలుకి. ఒక్కసారి పాల్గొంటే ఆ నూట ముప్పై నూట ఇరవై దేశాల్లోని చివరి నుంచి మూడో స్థానం నాలుగో స్థానం వచ్చింది. అందుకని అప్పటి నుంచి పాల్గొనడం మానేశారు. ఫస్ట్ ప్లేస్లో ఎవరు వస్తారు తెలుసా? చైనా వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఇప్పుడు మీరు ఒకటి ఆలోచించండి, ఇప్పుడు చైనాలో ఏ భాష ఏ ఏది మాధ్యమంగా వాడతారు? మ్యాండరినే వాడతారు. జపాన్లో ఏది వాడతారు? జపనీసే వాడతారు. ఫ్రాన్స్లో ఏది వాడతారు? ఫ్రెంచ్ వాడతారు. జర్మనీలో ఏది వాడతారు? జర్మన్ వాడతారు. ఇట్లా ఏ అభివృద్ధి చెందిన దేశ దేశమైనా తీసుకోండి, ఎనీ ఎనీ కంట్రీ, ఎక్సెప్షన్ లేదు.
మనది అభివృద్ధి చెందలేదు, మన అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం కాబట్టి ఇంగ్లీష్ పెట్టుకున్నాం.
అంటే ఇప్పుడు ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు ఒక దేశం ఒక విధానాన్ని పాటిస్తుంది అంటే, ఒక అభివృద్ధి చెందిన దేశం ఒక విధానాన్ని పాటిస్తుంది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక క్రికెటర్ అవుదాం అనుకున్నారు, క్రికెటర్ అవుదాం అనుకుంటే ఇప్పుడు సచిన్నో, రాహుల్ ద్రవిడ్నో, లేకపోతే ఇంకొకరినో ఏ కోహ్లీనో, రోహిత్ శర్మనో ఆదర్శంగా తీసుకొని వాళ్ళు ఏం చేశారనేది ఆ టెక్నిక్స్ని పాటిస్తూ, అంటే ఎగ్జాక్ట్ మనం చేయకపోయినా సరే ఆ టెక్నిక్స్ని పాటిస్తూ వాళ్ళు వెళ్ళాలని చూస్తారు. అంతేగాని ఎందుకు పనికిరాని గల్లీ క్రికెటర్ని ఫాలో అవ్వంగా అయితే అక్కడికే వెళ్తాం మనం. ఇప్పుడు నిజంగా ఇంగ్లీష్ మాధ్యమం చదివితే అద్భుతాలు సాధించేటట్టయితే మరి అభివృద్ధి చెందిన దేశాలను ఎందుకు చేయట్లేకపోయినా వాళ్ళు పిచ్చోళ్ళ, మన ఒక్కళ్ళమే తెలుగు వాళ్ళమా?
మనమే మేధావులం అని చెప్పి ప్రపంచం
కాదుగా. ఇప్పుడు అట్లా అనుకుందాం. అట్లా అనుకుని నేను ఫస్ట్ ఏం చేశాను అంటే, నేనేమనుకున్నా అంటే మొదట మీకు సంబంధించినంతవరకు ప్రపంచంలో ఇంగ్లీష్ కాక విదేశీ భాషను దేనైనా మాధ్యమంగా వాడుతున్నారంటారా వేరే దేశాల్లో ఎక్కడైనా?
తెలియదు. ఈ విషయం మీద నేనే రీసెర్చ్ చేయలేదు.
చేయలే. కానీ జనరల్ ఒపీనియన్ ఏముంటుంది, ఎవరైనా సరే ఇంగ్లీష్ అనేది ప్రపంచ భాష కాబట్టి ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఇంగ్లీష్తో మనం ఉద్యోగాలు సంపాదించవచ్చు కాబట్టి, ఎట్లయితే భారతదేశం మొత్తం హిందీ నడుస్తుందో ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సరే ఇంగ్లీష్ నడుస్తుంది అని ఒక జనరల్ పెర్సెప్షన్. కాబట్టి ఇంగ్లీష్ వల్ల ఉపయోగం ఉంటుంది కాబట్టి ఇంగ్లీష్ మాధ్యమం తీసుకుంటారు అనేది జనరల్ ఒపీనియన్, అంతే కదా ప్రజల్లో ఉన్న అభిప్రాయం. ఇప్పుడు నేను ఏం చేశా, పది లక్షల కంటే ఎక్కువ జనాభా ఉన్న దేశాలన్నీ లిస్ట్ తీసా. వాళ్ళందరూ ఏ మాధ్యమం వాడుతున్నారో చూసా. చూస్తే ఒక ఇంగ్లీషే వాడట్లే, ఫ్రెంచ్ వాడుతున్నారు, పోర్చుగీస్ వాడుతున్నారు, స్పానిష్ వాడుతున్నారు, అరబిక్ వాడుతున్నారు. ఇప్పుడు ఇదే ఇంగ్లీష్ వాడుతున్నారంటే మనోళ్ళు ఏదో ఇంగ్లీష్ అంటే అంత ఇంగ్లీష్ ఇంత అంటారు కదా, పోనీ అందుకు వాడుతున్నారు ఇంగ్లీష్ అనుకోవచ్చు. మరి ఏంటి ఎందుకు వాడుతున్నారు, పోర్చుగీస్ ఎందుకు వాడుతున్నారు చెప్పండి? అది పోర్చుగీస్ అనే దేశం ఉందని వాడికి తెలియదు చాలామందికి, బుడ్డ దేశం అది. సరే అసలు ఏంటి వీళ్ళ పరిస్థితి ఏంటి, ఈ దేశాల పరిస్థితి ఏంటి అని చెప్పి ఒకసారి అలా చారిత్రక నేపథ్యం చూస్తే ఫ్రెంచ్ వాళ్ళు పరిపాలన మన మనల్ని అయితే ఎట్లయితే బ్రిటిష్ వాళ్ళు నాశనం చేశారో అట్లా ఫ్రాన్స్ వాళ్ళు కూడా ప్రపంచం మీద పడి దోచుకు తిన్నారు. స్పెయిన్ వాళ్ళు చేశారు అదే పని, పోర్చుగీస్ వాళ్ళు చేశారు అదే పని. ఎవరైతే పోర్చుగీస్ వాడుతున్నారో వాళ్ళందరూ కూడా మాజీ పోర్చుగీస్ వలస దేశాలు అన్నమాట. ఎవరైతే ఫ్రెంచ్ వాడుతున్నారో వాళ్ళందరూ ఫ్రాన్స్ వలస దేశాలు. ఎవరైతే స్పే స్పానిష్ వాడుతున్నారో వాళ్ళందరూ స్పెయిన్ వలస దేశాలు. ఇంగ్లీష్ ఈ ప్రపంచంలో ఏ దేశంలో ఎవడు వాడు, ఒక ఇంగ్లీష్ మాజీ బ్రిటిష్ వలస దేశాల వాడతారు, ఇంకెవ్వడు వాడు ఇంగ్లీషు. నిజంగా ఇంగ్లీష్లో గొప్పతనం ఉంటే కొన్ని దేశాలు పాటించాలిగా. కొన్ని మనం అభివృద్ధి చెందుతున్న దేశాలకి ఇంగ్లీష్ ఉపయోగపడుతుంది అనుకుందాం, అభివృద్ధి చెందుతున్న దేశాలు అయినా వాడాలిగా. ఇప్పుడు ఒకప్పుడు చైనా మనం ఒకటే స్థాయిలో ఉన్నాం. యాక్చువల్గా మనకి స్వతంత్రం వచ్చే నాటికి చైనా కన్నా మనం కొంచెం బెటర్ స్థితిలో ఉన్నాం. చైనా కూడా అప్పటికి నాశనం అయిపోయింది, మనకన్నా ఎక్కువ నాశనం అయింది. మనం కొంచెం బెటర్ స్థితిలో ఉన్నాం. కానీ ఈరోజు చైనా ఎక్కడ ఉంది, మనం ఎక్కడ ఉన్నాం? మనకంటే ఐదు రెట్లు పెద్ద ఆర్థిక వ్యవస్థ ఆల్మోస్ట్ చైనాది. ఇప్పుడు ఎప్పటిదాకా
దానికి భాషా మాధ్యమం కారణమా?
ఆబ్వియస్లీ అదొక కారణం. ఇప్పుడు ఒక దేశం అభివృద్ధి చెందాలంటే ఆ దేశంలో ఉన్న ప్రజల యొక్క జ్ఞానమే కదా ఇంపార్టెంట్.
సరే, అలా అనుకుంటే స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇంగ్లీష్ మీడియమే పెట్టలేదు కదా. రీసెంట్గా ఇప్పుడు ఆ పైత్యం పెరుగుతుంది. మరి ఇప్పుడు వరకు ఎందుకు అభివృద్ధి చెందలేదు?
దానికి వేరే కారణాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను ఏ దేనికి ఒకటే కారణం ఉండదు. ఇప్పుడు ఏదో కర్ణుడి చావుకు బోల్డ్ కారణాలు అంటారు కదా, ఇది ఒక్కటి మార్చినంత మాత్రంలో ప్రపంచం అంతా మారిపోద్ది, భారతదేశం అంతా వెంటనే ఇప్పుడు అభివృద్ధి చెందిన దేశం అయిపోద్దని నేను అనట్లే. కానీ ఇది ఒక ప్రధానమైన కారణం. పిల్లలకి చదువు రావాలంటే చాలా ఉండాలి, కానీ ఇది ఒక ప్రధానమైన కారణం. అన్నిటికంటే ప్రధానమైన కారణం నాకు తెలిసి ఒక నాలుగైదు రీజన్స్ తీస్తే, ఇప్పుడు మన బాత్రూంలో ఎంత గొప్ప ఉన్నా, బిల్డింగ్లు ఎంత గొప్పగా ఉన్నా, ఏసీ రూమ్లు ఉన్నా, నువ్వు టీచర్లకు లక్షల లక్షల జీతాలు ఇచ్చినా, ఏమి ఇచ్చినా, నువ్వు ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఎక్కడెక్కడ ప్రపంచంలో ఉన్న అగ్రగామి టీచర్లు తీసుకొచ్చి నువ్వు చదువు చేయించినా, ఏం చేయించినా వాడి భాష వీడికి అర్థం కాకపోతే ఎట్లా ఉపయోగం ఏంటి? నా పిల్లోడికి నువ్వు చెప్పే మాట్లాడే భాష నాకు అర్థం కానప్పుడు పిల్లోడికి చదువు ఎట్లా వస్తుంది?
మీ అబ్బాయికి అర్థం కావట్లేదు ఇంగ్లీషు.
అర్థమవుతుంది కానీ తెలుగు అర్థమైనది బాగా అర్థం కాదు ఎవరికి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నా నా కొడుకు చదివేది ఒక టాప్ స్కూల్లో, అంటే టాప్ స్కూల్ అంటే మరీ టాప్ స్కూల్ కాదులే కానీ మేబీ ఒక మన ఆంధ్రప్రదేశ్లో ఒక top five to ten percent ఉన్న స్కూల్స్లో చదువుతున్నాడు నా కొడుకు. అందరూ అది ఎఫర్ట్ చేయగలుగుతారా? చేయలేరు కదా. ఆ స్కూల్లో టీచర్లకే ఇంగ్లీష్ సరిగ్గా రాదు.
మీ దగ్గర బ్లాక్ మనీ ఉందా?
బ్లాక్ మనీ అంత పెద్ద స్కూల్ కాదు, బ్లాక్ మనీ అంత పెద్ద స్కూల్ కాదులే కానీ, బ్లాక్ మనీ అవసరమైనంత స్కూల్ కాదు కానీ ఒక ఒక కనీసం ఒక middle class, upper middle class వాళ్ళు ఉంటారన్నమాట ఆ స్కూల్లో. ఒక లక్ష రూపాయల దాకా ఖర్చు అవుతుంది సంవత్సరానికి. ఓకే, మరి చదువు ఇంపార్టెంట్ కదా, పెడుతున్నాం ప్రస్తుతానికి. సో కొంతవరకు పర్లే, కానీ మ్యాక్సిమం పిల్లలకి ఆ మాత్రం వెసులుబాటు కూడా ఉండదే. టౌన్లలో ఉండే వాళ్ళకి, చిన్న చిన్న స్కూల్లో చదువుకునే వాళ్ళకి, అక్కడ ఈ స్కూల్ ఇప్పుడు నేను చదువు నా బాబు చదువుకుంటున్న స్కూల్లో టీచర్ల ఇంగ్లీష్ కూడా ఆ మాత్రం ఆ మాత్రమే ఉంటుంది, ఆ మాత్రం ఆ మాత్రం అది అంత పెద్ద స్కూల్లో చదువుకుంటున్నా కూడా. ఇక మరి చిన్న చిన్న స్కూల్లో పరిస్థితి ఏంటి చెప్పండి?
అదే ఇక్కడ పాయింట్ ఏంటంటే అక్కడ అంత చదువుకున్న టీచర్లకే ఇంగ్లీష్ రావట్లేదంటే చిన్నప్పటి నుంచి ఇంగ్లీషు అంత బాగా నూరకపోతే రాదేమోనని కదా.
అదే కదా నేనేది. నేను ఇప్పుడు ఇంగ్లీష్ నేర్పించద్దు అన్నట్లా, ఇంగ్లీష్ని భాషగా చక్కగా నేర్పించండి,
అయితే ఇప్పుడు ఇంగ్లీషు మాధ్యమంగా కాకుండా ఇంగ్లీషు భాషగా నేర్చుకుంటే అంత ఇంపాక్ట్ ఉంటుందా?
డెఫినెట్గా ఇంకెక్కువ ఉంటుంది. ఇప్పుడు మీకు ఇంగ్లీష్ మాతృభాషగా లేని దేశాల్లో దేశాల ప్రజల యొక్క ఇంగ్లీష్ స్కిల్స్ని ర్యాంకింగ్ ఇస్తారు పరీక్షలు నిర్వహించి. అంటే ఇవి అందులో ఏంటంటే అమెరికా వాడు, ఇంగ్లాండ్ వాడు, ఆస్ట్రేలియా వాడు వీళ్ళు పాల్గొరు. ఇంగ్లీష్ మాతృభాషగా లేని దేశాలు పాల్గొంటాయి. ఆ దేశాల్లో కూడా మనం మొదటి యాభైలో కూడా ఉన్నాం. మొదటి స్థానాలు ఉండే దేశాలన్నీ ఇవే ఉంటాయి. డెన్మార్కు, ఫ్రాన్సు, నార్వే, స్వీడను ఇవి ఉంటాయి. మరి వాళ్ళేం ఇంగ్లీష్ మీడియం చెప్పట్లేదే. ఇంకోటి చెప్పమంటారు మీకు, ఇంకో చిత్రం చెప్పమంటారు మీకు. మీకు ఇంగ్లీష్ అనే కాదు, మీకు ఏ భాష రావాలి అన్నా మీకు మీ మాతృభాష మీద పట్టు ఉంటే ఇంకో భాష వస్తుంది. మీ మాతృభాష మీకు మీ పట్టు లేకపోతే ఇంకే భాష రాదు. మీరు ఇప్పుడు చాలామందిని ఇంటర్వ్యూ చేస్తున్నారు కదా, ఇంటర్వ్యూకి వస్తున్నారు కదా మీ దగ్గరికి. ఈనాడు పేపర్ ఇచ్చి చదవమనండి, వందలో డెబ్బై మంది ఎనభై మంది చదవలేరు. ఇంగ్లీష్ పేపర్ ఇచ్చి చదవమనండి చదువుతారు, కానీ అర్థం కాదు.
ఇప్పుడు తెలుగు భాష మాయమైపోతుంది, ఇంగ్లీష్ మాధ్యమం రావడం ద్వారా తెలుగు భాష అంతరించిపోయే ప్రమాదం ఉంది అనేది మీ ఆవేదన, దానికి సంబంధం ఉందా?
అంటే ఇప్పుడు ఇంగ్లీష్ మాధ్యమం వల్ల తెలుగునే కాదు చాలా భాషలు పోతున్నాయి. బట్ నా మెయిన్ కన్సర్న్ అది కాదు. నా ప్రధాన అంటే అది అది బాధే, నేను కాదనట్లేదు. తెలుగు వాడికే తెలుగు పోతే నాకు బాధే, తెలుగునే కాదు హిందీ పోయినా ఏది పోయినా బాధే. భారతీయుడిగా ఏ భాష అయినా ఉండాలి, మంచిగా ఉండాలి. తెలుగు అంటే ఇంకొంచెం ఎక్కువ ప్రేమ. కానీ నా నా ప్రధానమైన నా ప్రయత్నం భాషను బతికించడం, సంస్కృతం, సంప్రదాయాలు ఇవి కాదు. నా ప్రధానమైన ప్రయోజనం ఏంటంటే పిల్లలకి చదువు రావాలి. అది పిల్లలకి చదువు రావాలంటే మాతృభాష కావాలి.
ఇప్పుడు మీరు ఓటింగ్ పెట్టారనుకోండి, మీకు ఇంగ్లీష్ మాధ్యమం కావాలా తెలుగు మాధ్యమం కావాలని చెప్పి తల్లిదండ్రులకి seventy eighty percent English medium కావాలంటారు.
ఎవరు చెప్పారు మీకు? ఏంటి మాట్లాడుతున్నాను? కాం తొంభై తొమ్మిది మంది అంటారు, అసలు తొంభై మంది అన్న ఆశ్చర్యం లేదు.
తొంభై తొమ్మిది శాతం అంటారా? మరి ఇంకేంటి, మరి అసలు మీ ఎవరిని మార్చగలరు మీరు?
ఇక అది కాదుగా. ఇప్పుడు నేను నేను చెప్తున్నా ఇప్పుడు అదండి, మీకు దీనికి ఒక సమాధానం చెప్తాను. మీరు ఒక ఒక స్కూల్కి వెళ్ళారు, నాలుగో తరగతి ఐదో తరగతి పిల్లలు, ఓ బుట్ట నిండా అరటిపళ్ళు పెట్టారు, ఓ బుట్ట నిండా చాక్లెట్లు పెట్టారు. అరే మీకు నచ్చింది తీసుకోండి అంటారు. అందరూ చాక్లెట్లు తీసుకుంటారు, ఒకరిద్దరు తీసుకుంటాడు అరటిపళ్ళు. అంత మాత్రం చాక్లెట్లు మంచి అయిపోతాయి ఏంటి? అవో కదా. కొన్ని విషయాల్ని నిపుణులే తేల్చాలి, అవునా కదా? కొన్ని విషయాల్ని నిపుణులే తేల్చాలి. సాధారణ మామూలుగా ఉండే వాళ్ళకి అంత లోతైన అవగాహన ఉండదు. ఇప్పుడు ఎట్లయితే bible పట్టుకున్న ప్రతి ఒక్కరికి bible మీద అవగాహన ఉండదో మీరు చెప్పాలో, ఇదే అంతే. మీ వరకు వస్తే అట్లా, మా వరకు వస్తే ఇట్లా, ఇదే అన్యాయం.
ఇప్పుడు నేను చెప్తున్న కొంతమంది వింటున్నారు, మీరు చెప్తే వినే పరిస్థితి ఉందా అని.
ఇది కూడా వింటారా? ఉంది అసలు మారు.
మారుతున్నారా?
ఇప్పుడు మీ మీదే ఎగ్జాంపుల్ తీసుకోండి. మీరు ఏడు ఎనిమిది పది సంవత్సరాల క్రితం మొదలెట్టరా? అవునా? అప్పటికిప్పటికి మార్పు ఉందా లేదా?
మొదట్లో కొంచెం కష్టంగా ఉన్నా క్రమక్రమంగా కొద్దిగా వెళ్తుంది
అంతే. ఏం మరి మేము చేయలేమా? మీరే చేయగలరా?
ఓకే, అంత కాన్ఫిడెంట్గా మీరు ముందుకెళ్తుంటే బ్రహ్మాండంగా ఆల్ the best.
ఏంటది ఎందుకు చేయలేము? కాకపోతే మీరు కూడా కొద్దిగా అప్పుడప్పుడు మాకు సహకారం ఇస్తే చేస్తాం, అది అవుతుంది టైం.
అందుకే కదా ఇప్పుడు మీతో మాట్లాడుతుంది.
అయితే ఒకటి ఇక్కడ మనం తల్లిదండ్రులు కూడా బ్లేమ్ చేయడానికి ఏం లేదు. ఇప్పుడు నేను చేసే అంటే మీరు ఇప్పుడు అనొచ్చు, మీరు తల్లిదండ్రులు బ్లేమ్ చేయరు, ఎవరిని బ్లేమ్ చేయరు, ఎక్కడ మార్పు రావాలని. ఇప్పుడు ఎక్కడ వస్తుందంటే ప్రాబ్లం, ఇప్పుడు చాలా దేశాల్లోనే వలస దేశ వలస భాషను తీసేసి మాతృభాషకు మార్చడానికి ప్రయత్నాలు చేశారు. కానీ ప్రయత్నాలు చేసిన ప్రతిసారి తల్లిదండ్రుల నుంచే వ్యతిరేకత వస్తుంది. తల్లిదండ్రులు కూడా ఏమన్నాం, ఇప్పుడు మీరు అన్నారు కదా స్టార్టింగ్లోనే, ఆ ఒపీనియన్ చాలా బలంగా ఉంది తల్లిదండ్రుల్లో. దానివల్ల ఏంటంటే తల్లిదండ్రులు కూడా అంటానికి లేదు. సో ఇప్పుడు నా ప్రయత్నం ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వం కొద్దిగా బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ దిశగా కొంత ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పుడు ఇంజనీరింగ్ ఒక ఎనిమిది భాషల్లో మొదలుపెట్టారు, ఎంబీబీఎస్ హిందీలో మొదలుపెట్టారు. అలాగే ఇప్పుడు సిబిఎస్ఈ సిలబస్కి ఇరవై రెండు భాషలు ఇరవై మూడు భాషల్లో ఇరవై రెండు ఇరవై మూడు భాషల్లోనే సిలబస్ తయారు చేసి టెక్స్ట్ బుక్స్ రిలీజ్ చేశారు. ఇట్లేవో కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది చేస్తున్నప్పుడు ప్రజల నుంచి వ్యతిరేకత రాకూడదు. సో నేనేంటంటే ప్రజల్లో ఓకే ఇదేదో మనం పెద్ద భయపడిపోవాల్సిన అవసరం లేదు, దీనివల్ల ఏదో పిల్లల భవిష్యత్తు పాడైపోద్దనేం కాదు, దీనివల్ల ఇంకా మంచిదే అని చెప్పి ప్రజల్లోని ఒక ఆ అవగాహన తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను అనమాట. మీకు ఇప్పుడు చెప్పాను కదా, ఆఫ్రికాలో అక్కడ ఏం చేశారు అనుకుంటున్నారు, యాభై అరవై దేశాలు యునెస్కో చేశాడు కదా. చేసిన తర్వాత చాలా దేశాలు చిన్న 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 దేశాలు, ఉగాండా, జాంబియా, మన I think Somalia కూడా అనుకుంటా, ఇట్లా ఒక పదిహేను ఇరవై దేశాలు, టాంజేనియా మూడో తరగతి వరకు, ఐదో తరగతి వరకు, ఏడో తరగతి వరకు అట్లా వాళ్ళు మాతృభాష పెట్టేశారు. ఇంగ్లీష్ ఇంగ్లీషు ఫ్రెంచ్ ఇవి తీసేశారు.
ఇప్పుడు మీరు ఈ సంస్కృతి సాంప్రదాయాలకి సంబంధించి నాకు పెద్దగా కన్సర్న్ లేదు, కానీ పిల్లలకి చదువు బాగా రావాలి కాబట్టి తెలుగు మాధ్యమం ఉండాలి అంటున్నారు కదా. కానీ దీంట్లో నాకు అనిపిస్తుంది ఏంటంటే తెలుగు భాష మాధ్యమంగా లేకపోతే కనుక, ఇప్పుడు మనం చిన్నప్పుడు చదువుకుంటాం చేత వెన్న ముద్ద చెంగల్పు దండ అని కృష్ణుడికి సంబంధించినటువంటి కొన్ని ఆటలు పాటలు ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా.
అవును.
అలాగే అమ్మ ఆవు ఇల్లు ఏగ అవ్వ బొవ్వ ఇలాంటివి మన అంటే మన మూలాలకి సంబంధించినటువంటి లింక్స్ అవన్నీ కూడా తెలుగు భాషలోనే ఉంటాయి కదా.
Yes, hundred percent. అందుకే నేను అంటున్నా మమ్మల్ని మీరు ప్రోత్సహించాలని చెప్పి. మీకు అవసరం ఇది. ఇప్పుడు మీరు మీకు అవసరం హండ్రెడ్ పర్సెంట్.
అందుకే మీ ఆ పాయింట్ మీరు వదిలేశారు కానీ నాకు అవసరం అంటున్నా.
ఇప్పుడు మనకి మనకి మూలం ఏంటండి, రామాయణం, భారతం, భాగవతం, వేదం, ఇవన్నీ ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? తెలుగు, సంస్కృతం వీటిలోనే కదా ఉన్నాయి. మన భాషలు చచ్చిపోతే ఇంకా అవన్నీ యాడ్ నుంచి ఉంటాయి? ఇప్పుడు ట్రాన్స్లేషన్ అందాం అనుకోండి, ట్రాన్స్లేషన్ కుదరదు,
ఇంగ్లీషు పెడితే పీటరు జేమ్స్ ఏం మాట్లాడుకున్నారని పెడతారు.
కుదరదు. అట్లా అదొకటే సమస్య కాదు. రెండో సమస్య ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం మనం ఆత్మ అంటామండి, వాళ్ళు సోల్ అంటారు. కానీ ఆత్మ సోల్ ఒకటి కాదే, ఆత్మ వేరు సోల్ వేరు. ఆత్మకు పునర్జన్మ ఉంటుంది, సోల్కి పునర్జన్మ లేదు. సోల్ అనేది క్రిస్టియన్ కాన్సెప్ట్. ఇప్పుడు ఈ రెండిట్లో ఏది నిజం ఏది అబద్ధం అనేది నేను ఆ చర్చలోకి వెళ్ళట్లే. రెండు వేరు వేరు. వాళ్ళు గాడ్ అంటారు, మనం భగవంతుడు అంటాం. వాళ్ళొక గాడ్ అనే ఒక పదమే ఉంది, మనకు భగవంతుడు, ఈశ్వరుడు, ఇట్లా మనకు ఇంకో పది పేర్లు ఉన్నాయి. దేవుడు, భగవతి, దేవి, అమ్మవారు, ఇట్లా శివుడు, రాముడు, ఇట్లా బోల్డ్ ఉన్నాయి మనకి. ఇవి ఇవి వేటికి కూడా గాడ్ అనే పదం సరిపోదు. సో అనువాదం చేసినా సరే ఆ విషయం చచ్చిపోద్ది. ఇప్పుడు hindu ధర్మం, భారతదేశం, భారతీయ సంస్కృతి ఇవేవి బ్రతకాలి అన్నా సరే ఇవన్నీ కూడా భాష అన్న పునాది మీదే నిర్మితమవుతాయి. భాష ఎక్కడి నుంచి ఎప్పుడు బతుకుద్ది? మాధ్యమంగా వాడితేనే బ్రతుకుద్ది. ఇప్పుడు మీ ఫేస్బుక్ కామెంట్స్ చూడండి, మీ ఫేస్బుక్ కామెంట్స్ చూస్తేనే అర్థమైపోద్ది మన వాళ్ళు తెలుగు ఎట్లా ఉందనేది. అవునా కదా? ఎంతమంది, వందలో తొంభై మంది తెలుగుని ఇంగ్లీష్లో రాస్తారు. అవునా? తెలుగుని ఇంగ్లీష్లో రాస్తున్నారా?
సరే, మీకు ఒక టెస్ట్ పెడతా ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు అసలు మీరు ఇంగ్లీష్ పదాలు వాడకుండా మాట్లాడండి.
ప్రయత్నం చేయొచ్చు, ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నా, ఇప్పటికి నూరు నూరు శాతం సాధించలేదు కానీ బట్ నేనైతే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు చూసారు బటన్ వచ్చింది. అంటే మనకి చుట్టూ ప్రపంచం అట్లా అయిపోయిందండి, ఆ ప్రభావం అంత ఉంటుంది. అందరూ ఒకలా ఉంటున్నప్పుడు మనం ఒక్కలం ఒకలా ఉండాలంటే, అంటే ఎప్పుడు ఇప్పుడు ఏదో ఏదో సినిమాలో ఉంటుంది కదా, ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా అటో ఇటో ఇటో వైపు అని, అట్లా ప్రయత్నం చేసుకుంటూ వెళ్ళటమే. చూద్దాం, మనకి మన ప్రయత్నం మనం చేద్దాం, ఆ తర్వాత దేవుడి దయ.
ఇప్పుడు పాస్టర్లు తెలుగు భాషని కూనీ చేస్తున్నారు కదా, ఓ విచిత్రమైన భాషతో మాట్లాడుతూ ఉంటారు, మరి వాళ్ళ మీద ఏం మాట్లాడరా మీరు?
అది మీ డిపార్ట్మెంట్,
అది మీ డిపార్ట్మెంట్ తెలుగు వచ్చేసింది, ఇంగ్లీష్ వచ్చేసిందా?
అదే కదా, అందులో మీరు నిష్ణాతులు, మేమెందుకు ఇంకా అక్కడ. ఈ పాస్టర్లు అనేది మీకు సంబంధించిన వ్యవహారం అది.
పాస్టర్ కూడా ఇంగ్లీష్ పదమే, క్రైస్తవ మత బోధకులు అనాలి
అదే కదా. పాస్టర్ పాస్టర్ తెలుగు పదం ఉందా? క్రైస్తవ మత బోధకుడు అనాలా?
అంతే. ఇక దాని తెలుగు పదం అంటే ఇంకేముంటుంది?
ఇప్పుడు వాళ్ళు మాట్లాడేది ఏంటంటే, మీరు అంటే మన వాళ్ళ ఆత్మన్యూనత ఎట్లుంటుందో చూడండి. ఎవడో మొదట్లో మన వాళ్ళకి తెలుగు వస్తే తప్పించి, తెలుగులో చెప్తే తప్పించి అర్థం కాదని చెప్పి అప్పట్లో మొదటి దశలో బ్రిటిష్ వాళ్ళు మత ప్రచారం చేసినప్పుడు తెలుగు నేర్చుకొని వాడి ఈ తెలుగుని ఇంగ్లీష్ లాగా మాట్లాడుతున్నాడు అంతే కదా. మనమైనా అంతే కదా, మనం ఇంగ్లీష్ మాట్లాడితే తెలుగులాగే కొద్దిగా తెలుగు యాస కలుస్తుంది, ఎవరికైనా సహజం అది. వాడు అట్లా మాట్లాడాడు. మనోళ్ళ ఆత్మన్యూనత ఎంత దారుణంగా ఉంటుందంటే అది కాపీ కొట్టి వీళ్ళు అట్లా మాట్లాడతారు,
ఇది బ్రిటిషర్సు తెలుగులో మాట్లాడిన యాస వీళ్ళు.
వీళ్ళు కాపీ కొడతారు. ఇప్పుడు ఆ షా సా అన్నీ కలిపేయటం, అవి విచిత్ర విచిత్రమైన వింత వింత పదాలు, అవి మనం మామూలుగా బయట ఎక్కడైనా ఆ పదాలు
మరి వీళ్ళకేం మందు లేదంటారా పాస్టర్లకి?
మీరు మీకు తెలిసి మీకు పాస్టర్ల మందు గురించి మీరు భాషకు సంబంధించిన మీరే పూర్తి మీకు వదిలేస్తున్నాను, ఆ వ్యవస్థ అంతా మీరు తెలుసుకో.
అంటే భాషకు సంబంధించి. అయితే ఇప్పుడు మీరు ఒక్కరే దీని మీద పోరాడుతున్నారా? ఈ భాష పునరుజ్జీవనానికి సంబంధించి కొన్ని సంస్థలు ఉంటాయి కదా.
నేను మళ్ళీ భాష పునరుజ్జీవనం కాదు, నేను పిల్లలకి చదువు రావాలంటే మాతృభాషలో చెప్తే బాగుంటుంది కాబట్టి చెప్పమంటున్నాను అంతే.
అయితే ఈ అంశం మీద మీరు ఒక్కరే పోరాడుతున్నారా, ఇంకేమన్నా సంస్థలు దీని మీద పనిచేస్తున్నాయా?
ఒక అతనైతే చేస్తారు, ఆ సంక్రాంతి సను గారు కొంచెం చేస్తున్నారు, కాకపోతే నార్త్ అతను. నాకు తెలిసి తెలుగులో ఈ విషయం మీద అంత గట్టిగా చేసేవాళ్ళు అయితే నాకైతే ఎవరు తెలియదు మరి. అంటే తెలుగు భాష గురించి చేస్తున్నారు, భాష బ్రతకాలి, భాష బాగోవాలి, భాషను మర్చిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భాషను వదిలేస్తున్నారు, తెలుగు భాష చాలా గొప్పది. ఇప్పుడు నేను ఒకటి చెప్తానండి, ప్రాక్టికల్గా ఆలోచిస్తే తెలుగు భాష బ్రతకడం కోసం ఎవరు తమ పిల్లల్ని తెలుగు మాధ్యమంలో చేర్చరు. తెలుగు భాష బ్రతికించడం ఎవడు నా బాధ్యతని ఎవడ ఎవడు కాడు అనుకోడు, అయ్యే పని కాదు. ఎవడో లక్షకోకడు ఉంటాడు. ఓ సాధారణమైన మనిషి ఎట్లుంటాడు? సాధారణమైన తల్లిదండ్రులు ఏమని ఆలోచిస్తారు? నా పిల్లోడు బాగా చదువుకోవాలి, చక్కగా వాడికి చదువు రావాలి, రేపొద్దున మంచిగా ఉద్యోగం వ్యాపారం చేసి చక్కగా సంపాదించుకోవాలి, పిల్లం పిల్లలతో సుఖంగా ఉండాలి అనుకో. తప్పేం కాదు కదా. వందకు తొంభై తొమ్మిది మంది అట్లుంటేనే కరెక్ట్. అందరూ త్యాగాలు చేశారుగా. త్యాగాలు చేసేవాడు ఎప్పుడు సమాజం గురించి పని పనిచేసేవాడు ఎవడు వెయ్యిల్లో ఒకలే ఉంటారు. అందరూ పనిచేస్తే ఎవడి కోసం పని చేయాలి? సో తప్పేం కాదు, సో అది జరిగే పని కాదు. సో నేను అందుకే నేను అది తప్పని నేను అనలే, కానీ బట్ అది ప్రాక్టికల్ కాదు.
పవన్ కళ్యాణ్ కూడా ఈ విషయం మీద మాట్లాడినట్టున్నారు తెలుగు భాష మాధ్యమం గురించి.
మాట్లాడు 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 అయితే ఆయన ఏమంటారంటే, అంటే ఆయన కూడా యాక్చువల్గా తెలుగు మాధ్యమాన్ని సమర్థిస్తారు, బట్ ఆయన ఆయన మరి మరి కొంచెం అది కన్ఫ్యూజన్గా ఉంది. అంటే మనం వీడియో చేసినప్పుడు ఏమన్నారంటే తెలుగుని సమర్థించారు, తెలుగు ఉండాలి అవన్నీ అన్నారు. అంటే చాలామంది ఏమంటారంటే మాధ్యమంగా ఇంగ్లీష్ ఉండాలి, కానీ తెలుగును కూడా మనం బాగా నేర్చుకోవాలంటారు. జరగదు. ఇప్పుడు తెలుగు నేర్పిస్తున్నారుగా, నేర్పియట్లే తెలుగు తెలుగు పదో తరగతి వరకు తెలుగు నేర్పిస్తున్నారుగా పిల్లలకి, మరి ఎందుకు రావట్లే? కనీసం మామూలుగా ఈనాడు పేపర్ చదవడం కూడా రావట్లేదే. అంటే దాని మీద దృష్టి లేదు. అయిపోయింది టెన్త్ క్లాస్ వరకు ఏదో ముక్కును బట్టి రాసామంటే రాసాం అంతే, అది మన జీవితంలో భాగం అవ్వట్లే. అందుకని తెలుగుని ప్రేమించే వాళ్ళు కూడా, తెలుగు బాగోవాలి అనుకునే వాళ్ళు కూడా మాధ్యమంగా మాతృభాష రావాలన్నదాన్ని వాళ్ళు కూడా వాళ్ళు కూడా దాని మీద ఇది చేయాలి. ఎందుకంటే అది వా అప్పుడు వాళ్ళ వాళ్ళ పోరాటానికి కూడా ఇది ఊతం ఇస్తుంది.
అయితే ఇది కనుచూపు మేరలో సాధ్యమయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఉంది.
ఎందుకంటే ప్రభుత్వాలు ఇంగ్లీష్ మాధ్యమంగా ఉంటేనే పిల్లలకు బాగా వస్తాయని చెప్పి వాళ్ళు ఆ విధంగా చొరవ తీసుకుంటున్నారు. తల్లిదండ్రులు కూడా ఇప్పుడు మీరు వందకు వంద శాతం కూడా మాకు ఇంగ్లీష్ మాధ్యమం ఉండాలని కోరుకునే వాళ్ళే ఉన్నారు. మరి అసలు ఇంత విస్తృతంగా తెలుగు ఇంగ్లీషు మాధ్యమంగా ఉంటేనే మేము బాగుపడతామని ఒక అభిప్రాయం ఉన్నప్పుడు దాన్ని మీరు ఎలా మార్చగలరు అసలు? ఎక్కడి నుంచి మీరు పోరాటం మొదలుపెట్టి ఎప్పటి వరకు ఎండ్ చేయగలరు?
అంటే వెంటనే అయితే ఇది అయిపోదు, దేనికైనా టైం పడుతుంది, మీకు తెలుసు కదా. ఇప్పుడు మీరు ఎంత చేసిన తర్వాత కూడా మీరు ఎంత మా అయితే ఒక ఫైవ్ టెన్ పర్సెంట్కి రీచ్ అయ్యి ఉంటారా
తెలుగు స్టేట్స్లోనా? అంతే, ఇంకా తక్కువైనా ఆశ్చర్యం లేదు.
కదా. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీ టాపిక్ ఏంటంటే కొంచెం కొద్ది కాంట్రవర్షియల్, ఎమోషనల్ కనెక్ట్ అయ్యే టాపిక్ మీది. ఇప్పుడు ఇది కొంచెం నేను మాట్లాడేది అంత అలాంటిది కాదు, ఇది కొంచెం రా సబ్జెక్ట్, ఇది దీనికి కొంచెం టైం పడుతుంది. కానీ మరి మార్గం లేదే, ఎప్పుడో ఎవరో ఒకరు మొదలెట్టాలి కదా. ఎప్పటికవుతుందంటే మనకు తెలియదు అది.
అదే మీ స్ట్రెంగ్త్ దీని మీద ఇంకా పెంచుకోవడానికి ఇంకో ఇంకొంతమందిని కలుపుకునే ప్రయత్నాలు చేస్తున్నారు.
అంతే, పెంచుకుంటూ వెళ్తుంటాం అంతే. ప్రస్తుతానికైతే నేను సంస్థ దిశగా అయితే ఏం ఆలోచించట్లేదు. దీనిలో శివశక్తి తెలుగు నోటి పెట్టేద్దాం, శివశక్తి మాతృభాష నోటి పెట్టేద్దాం, సపరేట్ వింగ్.
మాతృభాష పునరుజ్జీవనం కాదు కదా ఇది, ఓన్లీ తెలుగు భాష మాధ్యమం అంతే.
కాదు కాదు, మాధ్యమం, టెక్నికల్ సబ్జెక్ట్ ఇది. అంటే ఇది మా నేను దాంతో కలపదలుచుకోలేదు, ఎందుకంటే ఇది ఇప్పుడు అందరికీ అవసరమే. ముఖ్యంగా మీకు ఇంకోటి ఏంటంటే మనం గమనించాల్సింది ఏంటంటే, ముఖ్యంగా పేదవాళ్ళు, పల్లెటూరులో ఉండేవాళ్ళు బాగా నష్టపోతారు దీనివల్ల. ఎందుకంటే సిటీలో ఉండేవాడు డబ్బున్నోడు కొంచెం మంచి స్కూల్స్కి పంపిస్తారు. పైగా ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, ఇప్పుడు నేను నేను అనుకోండి, ఇప్పుడు మా ఇంట్లో నేను నా చిన్నప్పటి నుంచి నా కొడుకుతో నేను ఇంగ్లీష్లోనే మాట్లాడుతాను అనుకోండి, నేను మా ఆవిడ, మా ఆవిడకి ఆటోమేటిక్గా ఇంగ్లీష్ వచ్చేస్తుంది. అంటే మేము మాట్లాడాలండి, దట్స్ అది వేరే విషయం. అట్లా కొంచెం చదువుకున్న వాళ్ళు, కొద్దిగా ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు, కొద్దిగా డబ్బున్న వాళ్ళు అనుకోండి, పిల్లలతో చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు. వాడు స్కూల్కి వెళ్ళినా సరే వాడికి ఇంగ్లీష్ ఇబ్బంది అవ్వదు. కానీ మామూలుగా ఒక మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, బా పేదవాళ్ళు, లేకపోతే పల్లెటూరులో ఉండేవాళ్ళు తల్లిదండ్రులకి ఇంగ్లీష్ రాదు, వాళ్ళకి ఎంత ఇబ్బంది అయితే చదువుకునే స్కూల్స్లో టీచర్లకి ఇంగ్లీష్ రాదు. ఆ మామూలుగా నాసిరకం టీచర్లు ఉంటారు. ఎక్కువ ఇబ్బంది పడేది ఏంటంటే వాళ్ళే. అంటే ఇప్పుడు ఎట్లయిపోతుందంటే, ఇప్పుడు ఒక పే ఒక ఒక దిగువ మధ్యతరగతి పిల్లవాడిని తీసుకొచ్చి ఈ పోటీలో పెట్టడం ఎట్లయిపోతుందంటే, ఒక నలుగురిని మనం పరుగు పందానికి పెట్టి అందులో ఒకరిని కా ఒక కాలు మేము కాలు మెలిపెట్టేసాము, కాలు బెనికేసింది అడిగి, ఆయన పరిగెట్ట మనం ఎట పరిగెడతారు? అట్లా అయిపోయింది. స్టార్టింగ్లో అది అనవసరం. ఇప్పుడు నీకు కెమిస్ట్రీ క్లాస్లో ఏం కావాలండి మనకి? కెమిస్ట్రీ రావాలి, అంతేనా? కెమిస్ట్రీ క్లాస్ చెప్తున్నాడు ఒక టీచరు, ఆ ఉద్దేశం ఏంటి? కెమిస్ట్రీ రావడం పిల్లలకు ఉద్దే ముఖ్యం. గణితం క్లాస్లో ఏం జరగాలి? గణితం రావాలి. ఫిజిక్స్ క్లాస్లో ఫిజిక్స్ రావాలి. ఇంగ్లీష్ ఎందుకు? ఇంగ్లీష్ రావాలంటే ఇంగ్లీష్ నేర్పు, కాదని ఎవరన్నారు?
సరే, మీ పోరాటం త్వరగా ఫలించి సమాజంలో దీని మీద బాగా చర్చ జరిగి మార్పు వచ్చి తల్లిదండ్రుల అవగాహన పెరిగి తెలుగు భాష మాధ్యమంగానే వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలి అనేటటువంటి స్థితికి వాళ్ళు రావాలని చెప్పి నేను కూడా కోరుకుంటూ ఉన్నాం. దానికి సంబంధించి మా తరపున మేము చేయగలిగిన సహాయం ఏదన్నా అంటే అప్పుడప్పుడు ఈ విధంగా కలిసి ముందుకు వెళ్తూ ఉందాం.
తప్పకుండా.
ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.